నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
హాయ్, హలో, నమస్తే. Welcome to our channel Manam T V. నేను మీ షాన్వి. ఈ రోజు మనతో పాటు stock market అనలిస్ట్ పాదమూర్తి గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడి ఈ రోజు stock market ఎలా ఉండబోతుంది అనే విషయం తెలుసుకుందాం. హాయ్ సార్, నమస్తే.
నమస్తే నమస్తే.
ఎలా ఉన్నారు సార్?
బాగున్నామండి.
సార్, ఇప్పుడు చూసుకుంటే నిన్న జరగాల్సిన stock market అంటే జనవరి ఇరవై రెండు సోమవారం అయోధ్య శ్రీరామ ప్రాణ ప్రతిష్టాపన కారణంగా అది సాటర్డే జరగ జరిగింది. అంటే జనవరి ఇరవైన ఆ రోజు stock market అనేది కొంతమేర పాజిటివ్ అనేది చూసాము రెస్పాన్స్.
ఎస్ మేడం.
మరి ఈ రోజు stock market చూసుకుంటే నిఫ్టీ ఫిఫ్టీ అనేది twenty one thousand six hundred sixty one చూపిస్తుంది.
ఎస్ మేడం.
అండ్ అలాగే సెన్సెక్స్ అనేది seventy one thousand seven hundred fifty eight high ట్రెండ్లో చూపిస్తుంది. మరి ఈరోజు స్టాక్ మార్కెట్ ఎలా ఉండబోతుంది అంటున్నారు?
అవునండి. అంటే ఏదైతే ఈ రోజున మార్కెట్ ఓపెనింగ్ ఏదైతే పాజిటివ్గా స్టార్ట్ అయిందో మార్కెట్ ఆ పాజిటివ్, ఎందుకంటే ఆల్రెడీ లాస్ట్ వీక్లో కొంచెం మార్కెట్ కొంచెం కన్సాలిడేషన్ కరెక్షన్ జరిగింది. ఇది కూడా పాజిటివ్ ఉన్నప్పుడు కూడా పూర్తి స్థాయిలో మార్కెట్ మళ్ళీ ఇక్కడ నుంచి టేక్ ఆఫ్ అవుతుందని అర్థం కాదు. కాకపోతే మార్కెట్ బాగా డౌన్ ట్రెండ్ అయింది కాబట్టి కొంచెం పుల్ బ్యాక్ తీసుకుంటుంది. అంటే ఇది కూడా కొంచెం ఒక సర్టెన్ రేంజ్ వరకే టెక్నికల్ కరెక్షన్ మాత్రమే. కానీ మార్కెట్ మాత్రం మళ్ళా కొంచెం బాటమ్ అవుట్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. కానీ ఈ రోజున మాత్రం చూసుకున్నట్టయితే నిఫ్టీ ఒక ఒక హండ్రెడ్ పాయింట్స్ ప్లస్లో ట్రేడ్ అవుతుంది ఇప్పుడు ప్రజెంట్ అయితే. ఈ రోజున ఫార్మా, ఆటోమొబైల్ అండ్ IT ఈ మూడు సెక్టార్లు కూడా కొంచెం మార్కెట్లో కొంచెం పాజిటివ్గా ముందుకెళ్లే అవకాశం కనిపిస్తుంది. అందుకనే ఫార్మా దాంట్లో మనం చూసుకున్నట్టయితే ఏదైతే మనం ఫార్మా దాంట్లో మనకి ఏదైతే సిప్లా కానీ, సన్ ఫార్మా కానీ, జైడస్ సన్ లైఫ్ కానీ, అరబిందో ఫార్మా ఈ నాలుగు స్టాకుల్లో కూడా మనకు కొంచెం పాజిటివ్నెస్ కనిపిస్తుంది. అదేవిధంగా IT sector సంబంధించి చూసుకున్నట్టయితే T C S and Tech Mahindra, Infosys ఈ మూడాట్లో కూడా ఒక పాజిటివ్నెస్ వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఆటోమొబైల్ రంగానికి సంబంధించి అయితే Hero Motors, Bajaj Auto and T V S Motors, Tata Motors ఇవన్నీ కూడా కొంచెం పాజిటివ్ గానే ఉన్నాయి. అదేవిధంగా automobile sector, I T sector, pharma sector లో కొంచెం పాజిటివ్ గా ముందుకెళ్లే అవకాశం అయితే కనిపిస్తుంది.
సార్, ఇప్పుడు చూసుకుంటే టాప్ గెయినర్స్లో బోరోసిల్ రెన్యూవబుల్ అండ్ అలాగే ఫిఫ్టీ టూ వీక్ హైలో చూసుకుంటే సిప్లా అనేవి పాజిటివ్గా కనిపిస్తున్నాయి. మరి వీటి పరిస్థితి ఎలా ఉందంటారు?
ఎస్ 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 యాక్చువల్గా ఫిఫ్టీ టూ వీక్ హై ఉన్నదంటేనే మార్కెట్లో ఆ పొటెన్షియాలిటీ ఉన్నదనే లెక్క. యాక్చువల్గా మార్కెట్లో ఏదైతే ఇప్పుడు మన ఫార్మా సంబంధించిన మన స్టాక్స్ చెప్పుకున్నాం, సిప్లా, సన్ ఫార్మా ఈ రెండు కూడా మార్కెట్లో కొంచెం అరబిందో ఫార్మా ఇవన్నీ కూడా మార్కెట్లో టేక్ ఆఫ్ అవడానికి అవకాశం ఉంది. అదేవిధంగా Aurobindo pharma already last week నుంచి కూడా మార్కెట్ టేక్ ఆఫ్ అయింది. సిప్లా ఆల్రెడీ ఒక టూ మంత్స్ నుంచి ఆల్రెడీ టేక్ ఆఫ్ అయి ముందుకు వెళ్తానే ఉన్నది. సన్ ఫార్మా కూడా ఈ మూడు స్టాక్లు కూడా ఫార్మా రంగంలో ఈ మూడు స్టాక్లు ఇంట్రాడే కానీ పొజిషనల్ కానీ చూసుకున్నట్టయితే మంచి లాభాలు తీసుకోవడానికి అవకాశం ఉంది. అదేవిధంగా ఏదైతే IT sector సంబంధించినటువంటిది ఏదైతే మీరు కోట్ చేస్తారో, ఏదైతే టీసీఎస్ కానీ లేకపోతేనేమో ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీతో లింక్ అయినటువంటి కొన్ని కంపెనీస్ ఏదైతే ఉన్నాయో ఆ కంపెనీస్ స్టాక్స్ కొంచెం పాజిటివ్గా ముందుకెళ్ళడానికి అవకాశం ఉంది. అవి మీరు ఇంట్రాడేనే కాదు పొజిషనల్గా కూడా మీరు ఏఐ అంటే artificial intelligence with I T related గా ఉన్న కొన్ని స్టాక్స్ ఉన్నాయి. ఆ స్టాక్స్ లో మనకి కమింగ్ డేస్ లో మనకి మంచి లాభాలు రావడానికి, ముందుకెళ్ళడానికి మంచి అవకాశం ఉంది. యాక్చువల్ గా నిఫ్టీ కానీ బ్యాంక్ నిఫ్టీ కానీ ఈ రోజున టెక్నికల్ కరెక్షన్ ఒకదాన్ని మనం చూసినట్టయితే టెక్నికల్ గా మార్కెట్ లో నిఫ్టీ ఈ రోజున కొంచెం పాజిటివ్ గా ఉండి గ్యాప్ అప్ లో ఓపెన్ అయింది. గ్యాప్ అప్ లో ఓపెన్ అయినప్పుడు కూడా మార్కెట్ ఏదైతే twenty one thousand seven fifty దగ్గర నుంచి మార్కెట్ మళ్ళీ అక్కడ గ్రేట్ సపోర్ట్ తీసుకుని మళ్ళీ మార్కెట్ కిందకు వచ్చే అవకాశం ఉంది, డౌన్ ట్రెండ్కి వచ్చే అవకాశం ఉంది. అది కూడా ఏదైతే twenty one thousand six fifty and six hundred రెండింటిని టచ్ చేసి ఈ రోజున కన్సాలిడేషన్ లో ఉండే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. బ్యాంక్ నిఫ్టీ విషయానికి వస్తే బ్యాంక్ నిఫ్టీ కూడా గ్యాప్ అప్ లో ఓపెన్ అయినప్పుడు కూడా అక్కడ సస్టైన్ అవ్వలేకపోయింది. Forty six thousand five hundred దగ్గర నుంచి మార్కెట్ సస్టైన్ అవ్వలేక అక్కడి నుంచి ఫార్టీ సిక్స్ థౌసండ్ వరకు కూడా ఫైవ్ హండ్రెడ్ పాయింట్స్ అప్ లో ఓపెన్ అయిన five hundred points drastical change ఏదైతే ఫోర్ హండ్రెడ్ పాయింట్స్ అప్ లో ఓపెన్ అయ్యి ఫోర్ హండ్రెడ్ పాయింట్స్ నుంచి two hundred points extra forty six forty six thousand కి మార్కెట్ డ్రాస్టికల్ ఫాల్ చూసామంటే మార్కెట్ లో పొటెన్షియాలిటీ తక్కువగా కనిపిస్తుంది. కాబట్టి ఈ హై ఉన్నప్పుడు కూడా మార్కెట్ కొంచెం పాజిటివ్ గా ఓపెన్ అయినప్పుడు కూడా అది పాజిటివ్ గా ఓపెన్ అయినా మనం కన్సిడర్ చేయడానికి మార్కెట్ ఇక్కడ ఏదో టర్న్ అవుతుంది అనుకోవడానికి అవకాశం లేదు. P S U banks and nationalised banks, public sector banks and private banks, అదేవిధంగా F M C G products, realty, especially realty and media ఇవన్నీ కూడా మార్కెట్లో ఒక డౌన్ ట్రెండ్ కి రిప్రజెంట్ చేస్తున్నాయి. కాబట్టి మార్కెట్లో పెద్దంత పాజిటివ్ గా ఓపెన్ అయినప్పుడు కూడా కానీ ఈ రోజున మార్కెట్ అయితే మాత్రం కొంచెం కన్సాలిడేషన్ డౌన్ ట్రెండ్ వచ్చే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి market especially realty and media stocks బాగా దెబ్బతినే అవకాశం ఉంది. ఈ రోజు మనం సెక్టార్ వైజ్ చూసుకున్నట్టయితే ఏదైతే పాజిటివ్ గా ఉన్నటువంటి pharma and I T sector positive ఉన్నప్పుడు కూడా మార్కెట్ ఏదైతే డౌన్ ట్రెండ్ ఉన్నది కాబట్టి మార్కెట్ లో కొంచెం సెల్లింగ్ వచ్చే స్టాక్స్ కే బాగా ఎక్కువ ఇంపార్టెన్స్ ఉంటుంది. అందులో మీడియా రంగం బాగా జీ ఎంటర్టైన్మెంట్ కి సోనీకి ఉన్నటువంటి ఏదైతే టైఅప్ ఏదైతే మనకి అంత పాజిటివ్ గా లేదని అనిపిస్తుందో దాని నిమిత్తం మీడియా రంగంలో ఉన్నటువంటి జీ జీ ఎంటర్టైన్మెంట్స్ మీద బాగా ఎఫెక్ట్ పడింది. అదేవిధంగా <clears throat> banking అదే రియాలిటీ చూసుకున్నట్టయితే రియాలిటీలో కూడా మనకు అంత పాజిటివ్ గా కనిపించట్లేదు. రియాలిటీ స్టాక్స్ అన్ని కూడా మార్కెట్ లో డౌన్ ట్రెండ్ ఉన్నాయి. అదేవిధంగా P S U banks and F M C G products, P S U banks లో చూసుకున్నట్టయితే సెంట్రల్ బ్యాంక్ కానీ, కెనరా బ్యాంక్ కానీ, బ్యాంక్ ఆఫ్ బరోడా కానీ, స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కానీ ఇవన్నీ కూడా నామినల్ గా మార్కెట్ అయితే టూ పర్సెంట్ నుంచి వన్ పర్సెంట్ నుంచి టూ పర్సెంట్ వరకు కూడా మార్కెట్ లో కరెక్షన్ లో ఉన్నాయి. అదేవిధంగా ఎఫ్ఎంసీజీలో చూసుకున్నట్టయితే హిందుస్థాన్ యూనిలీవర్ లాంటివి, అదేవిధంగా మారికో లాంటివి, కాల్గేట్ పామోలివ్ లాంటివి కొంచెం భారీగా నష్టపోయినప్పటికీ కూడా Tata consumer and I T C, Godrej consumer products ఇలాంటివి అయితే మాత్రం కొంచెం పాజిటివ్ ఉన్నాయి. ఏమాత్రం పాజిటివ్ ఉన్నప్పుడు కూడా భారీగా నష్టపోవడానికి ఎఫ్ఎంసీజీ కూడా బాగా సిద్ధంగా ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది. ఏదైతే పిఎస్సి బ్యాంక్స్ అండ్ ఎఫ్ఎంసీజీ ఇవన్నీ కూడా మనకి ఎక్కువగా దీంట్లో మార్కెట్లో కొంచెం ఎక్కువ ఎఫెక్ట్ ఇచ్చేటట్టుగా కనిపిస్తున్నాయి. యాక్చువల్గా మనకి చూసుకున్నట్టయితే నిఫ్టీ బ్యాంక్ నిఫ్టీలో చూసుకున్నట్టయితే మనకి బ్యాంక్ నిఫ్టీ మనకి డ్రాస్టికల్ గా మార్కెట్లో డౌన్ ట్రెండ్ రావడం మనం చూస్తున్నాము. ఏదైతే బ్యాంక్ నిఫ్టీ మార్కెట్లో డౌన్ ట్రెండ్కి వచ్చిందో అక్కడి నుంచి మనకి మార్కెట్లో సెల్లింగ్ ప్రెజర్ ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా దాంట్లో ఆ విధంగా చూసుకున్నట్టయితే హెచ్డిఎఫ్సి బ్యాంక్ అయితే భారీగా మనకి ఫోర్టీన్ సిక్స్టీ ఫైవ్ దగ్గర నుంచి ఫోర్టీన్ ఫార్టీ ఫైవ్ వరకు కూడా ట్వంటీ పాయింట్స్ ఆల్రెడీ నష్టపోవడం జరిగింది. అదేవిధంగా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి కూడా ఎంతో కొంత ఎఫెక్ట్ ఇవ్వడానికి కారణం అయింది ఇది. కాదే మార్కెట్ ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందో అక్కడికే వచ్చి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అయితే కన్సాలిడేషన్లో ఉంది. ఏదైనప్పుడు కూడా మార్కెట్ బ్యాంకింగ్ సెక్టార్ అండ్ ఏదైతే F M C G and realty and media stocks ఈ నాలుగు సెక్టార్లు కూడా బాగా ఎఫెక్ట్ అయ్యేటట్టుగా కనిపిస్తుంది. నిఫ్టీ కొంచెం నిన్నటితో చూసుకున్నట్టయితే ఒక పాజిటివ్గా ఒక నైన్టీ ఫైవ్ పాయింట్స్ పాజిటివ్గా ఉన్నప్పుడు కూడా బ్యాంక్ నిఫ్టీ అయితే చాలా డ్రాస్టికల్ ఫాల్ ఏదైతే పెరిగిందో three hundred four hundred points అక్కడి నుంచి మాకు ఫైవ్ హండ్రెడ్ పాయింట్స్ పైగా కరెక్షన్ జరిగింది. ఇక్కడ కన్సాలిడేషన్ అయ్యి మళ్ళీ కరెక్షన్ కంటిన్యూ అవడానికే అవకాశం ఎక్కువగా ఉంది. ఎందుకంటే మార్కెట్లో కొంచెం హై ఉండటం వల్ల మార్కెట్ కొంచెం పొటెన్షియాలిటీ తక్కువగానే ఉందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా బ్యాంక్ నిఫ్టీ కానీ నిఫ్టీ కానీ చేసే వాళ్ళు, ఇంట్రాడే చేసే వాళ్ళు అయితే మాత్రం కొంచెం మార్కెట్లో కన్సాలిడేషన్ అయ్యి మార్కెట్లో మళ్ళీ కొంచెం టేక్ ఆఫ్ అయిన తర్వాత కన్సాలిడేషన్ అయిన తర్వాత ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ దగ్గర మళ్ళీ కన్సాలిడేషన్ అయ్యి మళ్ళీ డౌన్ ట్రెండ్కి వచ్చే అవకాశం ఉంది. అప్పుడు మీరు సెల్ సైడ్ పార్టిసిపేట్ చేస్తే మీకు మంచి ప్రాఫిట్స్ వచ్చే అవకాశం ఉంది. స్టాక్స్ అక్యుములేట్ చేసే వాళ్ళు అయితే మాత్రం State Bank of India around six hundred దగ్గర నుంచి, అదేవిధంగా H D F C bank around fourteen hundred twenty దగ్గర నుంచి కూడా ఎక్వైర్ చేయడానికి మంచి స్కోప్ ఉంది. అదేవిధంగా ఫార్మా సెక్టర్ సంబంధించిన స్టాక్స్ కూడా ఏదైతే డ్రాస్టికల్ ఫాల్ అయిన తర్వాత అక్కడి నుంచి మార్కెట్లో మనం టేక్ ఆఫ్ అవుతున్నట్టు తీసుకుంటే మనకి మంచి లాభాలు వచ్చే అవకాశం అయితే ఉంది. అదేవిధంగా హిందుస్థాన్ యూనిలివర్ లిమిటెడ్, అదేవిధంగా ఐటీసీని టాటా కన్జ్యూమర్ ప్రొడక్ట్స్ ఆల్రెడీ పాజిటివ్ గా ఉన్నాయి. ఏదైతే డౌన్ ట్రెండ్ లో ఉన్నటువంటి హిందుస్థాన్ లాంటి స్టాక్స్ ని మార్కెట్ లో కొంచెం బాటమ్ అవుట్ అయిన తర్వాత టేక్ ఆఫ్ చేస్తే మనకి మంచి లాభాలు వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది.
Okay sir, thank you sir.